Pure cotton, 100% cotton item ఇది.
Only 200.
Only 200 piece.
Okay.
Blouse అయితే కంపల్సరీ వస్తుంది ఐటమ్.
బ్లౌజ్ కూడా వస్తుంది.
ఇది ఫ్రెష్ శారీ వచ్చి 600 దాకా ఉంటుందండి ఐటమ్ ఇది.
ఎందుకు?
చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే.
అవును, బాగుంది. దీనికి పళ్ళు కూడా వచ్చింది.
దీనికి వచ్చింది మేడం ఇది.
మనకి ఎంత అండి ఇప్పుడు?
దీని కాస్ట్ వచ్చి మనం 270కి ఇస్తున్నాం మేడం ఇది.
270 రూపీస్ ఓన్లీ.
270కి ఇది.
ఓకే, ఇది రథం సెంటర్ అండి. రథం సెంటర్ లో ఉన్నాం మనము. ఇది నెమలి బిల్డింగ్ అన్నమాట. మనకి నెమలి కనిపిస్తుంది చూసారా, ఇది నెమలి బిల్డింగ్. సో ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇదంతా రథం సెంటర్ అంటారు. రాజా మొబైల్స్ ఉంది కదా, సో ఈ రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. ఈ సందులో కొంచెం ముందుకు ఎలా వెళ్ళాలి. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ లోని శ్రీ లీలావతి కట్ పీసెస్ కనిపిస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ నైటీస్ అండ్ ఐటమ్ ఇవి.
ఓకే,
బాగుంది ఐటమ్ కూడా, ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి ఐటమ్ అంతా కూడా మనకి. దీనికి పాకెట్ వస్తుంది అనమాట ఇది.
పాకెట్ కూడా వస్తుంది.
పాకెట్ కూడా వస్తుంది మేడం ఇది. రేట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ఇస్తుంది ఐటమ్ కూడా మనకి ఇది.
ఓకే.
చాలా బాగుంటుంది. డిజైన్స్ చూశారు కదా, ఇది కూడా మీకు కలర్స్ చాలా ఉంటాయి, డిజైన్స్ కూడా చాలా ఉంటాయి.
ఓకే,
రేట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ఉంది. సైజ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది మనకైతే. మనకి దీని కాస్ట్ వచ్చి మనం 180 రూపీస్ పడుతుందండి.
ఎంత అండి కాస్ట్? 180?
180 రూపీస్.
ఓకే.
ఇలా డిజైన్స్ అయితే మిక్స్ వస్తుంటాయి అనమాట మీకు.
ఓకే, కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుందా?
ఇది సిస్ కాటన్ అంటారండి. ఇది అయితే మనకి ఫ్యాన్సీ కాటన్ కింద వస్తుంది మనకి. కానీ రఫ్ అండ్ వాష్ ఫుల్ మాత్రం చాలా బాగుంటది.
ఓకే, రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయొచ్చు బాగా.
చాలా బాగుంటది. కలర్ కూడా పోదు, పక్కా గ్యారంటీ అనమాట ఐటమ్ మీకు ఇది.
ఓకే.
ఇలా వస్తుంటాయి డిజైన్స్ అయితే మనకి. ఇంకా షాప్ దగ్గర విజిట్ చేస్తే ఇంకా డిజైన్స్ మోడల్స్ అయితే చాలా ఉంటాయి మనకి. చూసారు కదా, సైజు కూడా ఫ్రీ సైజ్ వస్తుంది మనకి. ఇంకా డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి అనమాట.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది కూడా వచ్చేసి మనకి కాటన్ నైటీస్ అండి. 100% ప్యూర్ కాటన్ ఐటమ్ ఇది.
ప్యూర్ వస్తుంది,
ప్యూర్ 100% కానీ ఇది ఫీడింగ్ నైటీలు అండి ఇవి.
ఫీడింగ్ నైటీస్.
జిప్స్ వస్తాయి మామూలుగా ఇవి.
ఓకే, చాలా మంది అడుగుతున్నారండి ఇవి కూడా.
అవును మేడం, ఇది మదర్ నైటీస్ అంటారు కదా, అవి ఫీడింగ్ నైటీస్ అంటే.
అవును.
దీనిలో కూడా మనకి డిజైన్స్ మోడల్స్ చాలా వచ్చాయి మనకి.
ఓకే.
దీంట్లో కూడా డిజైన్స్ కలర్స్ కూడా వస్తాయి. మనం కొన్ని డిజైన్స్ అయితే చూపిద్దాం. షాప్ దగ్గరకు వస్తే ఇంకా డిజైన్స్ మోడల్స్ తేట్లోనే ఇంకా చాలా ఉంటాయి ఐటమ్ అయితే మనకి.
ఓకే, ఇదైతే ప్యూర్ కాటన్ వస్తుందండి, మదర్ నైటీస్ చక్కగా.
ఇదైతే 100% ప్యూర్ కాటన్ అండి.
ఎంత అండి కాస్ట్ ఇది?
దీని కాస్ట్ వచ్చి మనం 200కి ఇస్తున్నాం మేడం ఇది.
ఓకే, ఓన్లీ 200 రూపీస్ అండి మదర్ నైటీస్. 2 సైడ్స్ జిప్స్ అయితే వస్తాయి.
అవును మేడం.
వీటిలో డిజైన్స్ ఇవి ఇంకా ఉన్నాయా?
ఇంకా డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి మనం ఇక్కడ జస్ట్ ఇంకా ఉన్నాయి. జస్ట్ 4 డిజైన్స్ శాంపిల్స్ చూపిస్తాం. మీకు కలర్ సెట్కి వచ్చేసి మీకు 4-5 కలర్స్ వస్తుంది ఐటమ్ సెట్ వైజ్ గా.
ఓకే,
అంతా డార్క్ చాట్ చూసారు కదా, చాలా బాగుంటది.
అవును,
ఇది కూడా ఫ్యాన్సీ డిజైన్, ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయి కూడా చాలా.
200 లోనేనా?
200 మేడం అన్ని మనం చూపించిన ఇవి కూడా మనకు 200 లోనే ఇంకా కలర్స్ అండ్ డిజైన్స్ మోడల్స్ అనమాట.
ఓకే
ఇలా డిజైన్స్ అయితే మిక్స్ వస్తుంటాయి మనకి. చూసారు కదా, డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి ఐటమ్ అంతా కూడా.
okay,
క్లాత్ కూడా ప్యూర్ కాటన్, 100% కాటన్ ఐటమ్ ఇది.
only 200.
Only 200 piece.
Okay, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది ఉజ్వల్ బ్రాండెడ్ అండి ఐటమ్ అంతా కూడా ఇది.
ఆహా.
ఇది ఫ్రెష్ శారీ వచ్చి మన 600 రూపీస్ ఉంటుంది ఐటమ్ అంతా కూడా. మనకి కంటిన్యూ రెగ్యులర్ గా అమ్మే ఐటమ్ అయితే చాలా బాగుంటుంది మనకి.
అవునవును.
ఇదైతే ఉజ్వల్ బ్రాండ్.
ఓకే, పళ్ళు వస్తుందండి.
పళ్ళు ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తే కొన్నిటికి రావండి. బ్లౌజ్ అయితే కంపల్సరీ వస్తుంది అనమాట ఈ ఐటమ్ కి వచ్చి. ఇది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది కూడా పళ్ళు రాలేదు దీనికైతే మనకి.
ఓకే, బ్లౌజ్ కూడా వస్తుంది.
బ్లౌజ్ అయితే కంపల్సరీ వస్తుంది ఐటమ్ కి. ఇది ఫ్రెష్ శారీ వచ్చి 600 దాకా ఉంటుందండి ఐటమ్ ఇది.
ఎందుకండి ఉజ్వల్ the brand?
అవును మేడం, క్లాత్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే.
అవును, క్లాత్ బాగుంది.
ఎన్నాళ్ళు వాడినా శారీ అట్లాగా ఉంటుంది. చిన్న చిన్న డ్యామేజ్ కింద వస్తుంది మనకైతే ఐటమ్ అయితే ఇది.
ఓకే,
మన షాప్ విజిట్ చేస్తే చక్కగా ఓపెన్ చేసి చెక్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట.
చూసుకోవచ్చు కదా.
ఇలాంటి ఐటమ్ ఆన్లైన్ కన్నా చక్కగా షాప్ కి వస్తేనే మనం చక్కగా అన్ని చూసుకోవచ్చు.
అవును.
దీనికైతే చూసారు కదా, కింద మిస్ప్రింట్ అయితే వచ్చింది.
ఈ వైట్ ఇలా వచ్చింది కదా, మిస్ ప్రింట్ కింద వచ్చింది.
అవును మేడం, కంపల్సరీ అట్లాగానైతే ఏం లేదు. ఇంకో శారీ కూడా చూపిస్తాను మీకు, జస్ట్ ఐడియా కోసం ఎట్లా వస్తుంది అనేది.
డ్యామేజ్ కూడా రావచ్చు.
డ్యామేజ్ అనే చెప్తున్నాం మనం అయితే, మనం కంపల్సరీ చిన్నదైనా వస్తుంది, రాదని అయితే ఉండదు.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇంకో శారీ ఓపెన్ చేస్తున్నాం చూడండి ఇప్పుడు.
ఓకే, ఇది బాగుందండి, గ్రే కలర్ చాలా బాగుంది.
చూడండి కలర్ అయితే ఎంత బాగుందో శారీస్.
దీనికి పళ్ళు కూడా వచ్చింది.
దీనికి వచ్చింది మేడం ఇది.
ఓకే.
ఇది బ్లౌజ్ ఫస్ట్ ఇది.
ఓకే అండి, గ్రే కలర్ వచ్చింది.
అవును మేడం,
బార్డర్ కూడా మనకి గ్రే కలర్, లోపలంతా కూడా చక్కగా లైట్ కలర్ తో ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
ఈ కలర్స్ డిజైన్స్ అంతా కూడా మిక్స్ వస్తాయి. దీనికైతే బార్డర్ మీద డ్యామేజ్ వచ్చింది చూసారు కదా.
అవునవును, అట్లా డ్యామేజ్ వచ్చింది,
కాకపోతే అన్ని పర్టికులర్ గా అలాగే ఉండవు, కొన్ని కట్ చెంగులు రావచ్చు, కొన్ని పౌచ్ చెంగులు రావచ్చు, కొన్ని అట్లా ఎలా అయినా ఉండొచ్చు.
ఎక్కడైనా రావచ్చు.
మనమైతే డ్యామేజ్ శారీస్ అనే చెప్పి అమ్ముతున్నాం. ఫ్రెష్ వచ్చి 600 ఉంటుంది.
ఓకే, మనకి ఎంత అండి ఇప్పుడు?
దీని కాస్ట్ వచ్చి మనం 270కి ఇస్తున్నాం మేడం. ఇది 270కి.
270 రూపీస్ ఓన్లీ.
ఇది పళ్ళు పాట అనమాట ఇది.
ఓకే, చాలా బాగుందండి.
ఇంకా డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉంటాయి మనకి. హోల్సేల్ గా కావాలన్నా కూడా బండిల్ టు బండిల్ అలా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి మేడం, ఇలా బండిలు వస్తాయి, ప్యాక్ బండిల్స్ వచ్చి 30 పీస్ వస్తాయి బండిల్ దీనికి.
ఓకే,
చూడండి మేడం, ఇలా డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి.
బాగున్నాయండి డిజైన్స్.
అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి జస్ట్ బండిల్ ఒకటి ఐడియా కోసం చూపిస్తాను మీకు. ఒక బండిల్ అయితే కింద లూజ్ ఓపెన్ చేశాను మీకు, అది ఒకసారి చూడండి కావాలంటే.
ఓకే, అవును, ఇదన్నీ ఓపెన్ చేశారు.
మళ్ళీ ఇంకొకసారి చూద్దాం.
ఓకే. ఓకే, ఇప్పుడు వీటిలో ఏదైనా సరే మనకి 270 రూపీస్ అండి.
270 రూపీస్ మేడం ఇది. ఏ ఐటమ్ అయినా తీసుకోవచ్చు, దీంట్లో మనం నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి, ఒకదాని కూడా సంబంధం ఉండదు. ఫ్యాబ్రిక్ కూడా కొన్ని వేరే వేరే ఉంటాయి. లేజర్ మిక్సింగ్ వస్తుంది, 60 గ్రామ్స్ వస్తుంది, అన్ని వస్తాయి దీంట్లో మనకి. బాందీ డిజైన్స్ అన్ని వస్తాయి అనమాట.
ఓకే.
చూసారు కదా, మనం చూపించిన వాటిలో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, ఎన్ని మోడల్స్ ఉన్నాయి, అన్ని కలిపి వస్తాయి మిక్స్ మనకి. పర్టికులర్ గా ఒకే డిజైన్ లో ఒకే మోడల్ లో కలర్స్ అట్లా అయితే ఏం దొరకవండి. ఇది కూడా చాలా స్టాక్ లిమిటెడ్ గానే ఉంటాయి ఐటమ్ అయితే. ఈ ఐటమ్ వచ్చినట్టు అయిపోతుంది ఐటమ్ ఇది.
ఓకే,
బాగా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ అయితే మనకి ఇది.
బాగున్నాయండి, క్లాత్ బాగుంది కదా, త్వరగా అయిపోవచ్చు. 270 rupees only అండి.
270 rupees madam.
Next collection ఏంటండి?
ఈ లెనిన్ ఐటమ్ అండి, ఇది వీవింగ్ అనమాట. లెనిన్ లో కూడా మనకంతా కూడా కింద కంచి బోర్డర్ వస్తుంది ఐటమ్ అంతా కూడా. ఇది ఆల్రెడీ మనం 1500 1600 ఆ రేట్లో అమ్మిన ఐటమ్ అంతా కూడా మనకి మనం డిస్కౌంట్ లో పెట్టామండి ఐటమ్ అయితే మనకి ఇది.
ఓకే,
ఇది కంచి బోర్డర్ ఐటమ్ అంతా డిజిటల్ ప్రింట్ వస్తుంది, నేత వస్తుంది, వచ్చి మొత్తం వీవింగ్ వస్తుంది అనమాట.
కంచి బార్డర్ అండి.
ఇది ఫ్లవర్ డిజైన్ సింగిల్ పర్ మీద చూస్తే అర్థమైంది మనకి డిజైన్ అనేది.
అవునవును, లోపల వీవింగ్ కనిపిస్తుంది.
వీవింగ్ అంతా కూడా డిజైన్.
చాలా బాగుంటుంది. జరీ వీవింగ్ అనమాట, నేతలో వచ్చేది.
ఓకే.
చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్ గా కూడా ఉంటుంది శారీ అయితే మనకి. బరువు కూడా ఉండదు, వాషబుల్ ఐటమ్ అండి ఇది. ఇదైతే పళ్ళు పాట అనమాట.
ఓకే, పళ్ళు ఇలా వస్తుంది.
ఇదంతా పళ్ళు అండి.
ఓకే,
బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్ ఇస్తాడు, అది కూడా చూపిద్దాం ఒకసారి మీకు.
ఇది బ్లౌజ్
ఇది బ్లౌజ్ మేడం. కొన్ని డిజిటల్ ప్రింట్ వస్తే కొన్ని ప్లెయిన్ హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు.
ప్లెయిన్ వస్తుందా? ఓకే,
ఇదిగోండి మేడం, ఇది అయితే ఇప్పుడు చూశారు కదా, హ్యాండ్స్ కి బార్డర్ అయితే వచ్చింది మనకి.
అవును, బాగుందండి శారీ డిజైన్ బాగుంది, చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ గా ఉంది.
శారీ ఓవర్ లుక్ కూడా మనం చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంది. అవును మేడం.
ఓకే, ఎంత అండి ఇది కాస్ట్?
మన దీని కాస్ట్ వచ్చేసి మనం 880కే ఇస్తున్నాం మేడం, 880.
880. ఓకే, చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది ప్యాటర్న్ అయితే.
అవును మేడం, డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి.
వీటిలో ఇంకా డిజైన్స్ వస్తాయండి?
వస్తాయి మేడం, మిక్స్ వస్తాయి డిజైన్స్ కూడా. చూసారు కదా, శారీ డిజైన్ కూడా చాలా బాగుంది లుక్ అయితే.
అవును.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా క్లాస్ గా ఉన్న ఐటమ్ అయితే మనకి.
ఓకే, ఇది పళ్ళు.
అది పళ్ళు మేడం, ఇది ఈ ట్యాజిల్స్ ఇస్తాడు పళ్ళు వచ్చేసి.
ఓకే,
దీనిలో మనం ఇప్పుడు డిజైన్స్ కలర్స్ చూద్దాం ఒకసారి.
వీటిలో డిజైన్స్ అండి.
ఇట్లా డిజైన్స్ మిక్స్ వస్తాయండి
ఆహా, ఓకే, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ఉంటుంది.
మీకు దగ్గర మీకు 4-5. అవును మేడం,
చాలా బాగుందండి,
దీంట్లో వచ్చాడు మీకు దగ్గర దగ్గర 10 డిజైన్స్ దాకా వస్తాయి మీకు ఐటమ్ ఇది.
డిజిటల్ ప్రింట్ వస్తుంది కదా.
అవును మేడం,
ఓకే, ఇది ఇంకా బాగుందండి,
డిజైన్స్ చూసారు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, ప్యాటర్న్ అన్ని మారుతూ ఉంటాయి.
చాలా చాలా డిఫరెంట్గా ఉంది అసలు. ఏది ఏది ఇస్తే అదే బాగుంది అనిపిస్తుంది, చాలా బాగుంది.
అవును మేడం, కలర్స్ కూడా చాలా హైలైట్గా ఉన్నాయి చూసారు కదా. పార్టీ వేర్ శారీస్ లా ఉంటాయి మన లుక్ కూడా. వాష్ఫుల్ ఐటమ్ ముందు అన్నిటికన్నా ముఖ్యం మనకి.
అవును, ఫోన్లో కన్నా బయట ఇంకా బాగున్నాయి, బయట ఇంకా బాగుంది. నిజంగా ఒకసారి విజిట్ చేసి చూడండి, చాలా బాగున్నాయి. మనకి ఫోన్ లో కన్నా బయట అయితే నిజంగా చాలా చాలా బాగున్నాయండి శారీస్ అన్ని. దేనికి అదే అనిపిస్తుంది, అది ఇంకా బాగుంది. మంచి డిజిటల్ లుక్ అండి, డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది. కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇది ఒకసారి ఓపెన్ చేయరా,
చేస్తాం మేడం.
ఇది చూడండి ఇలా ఉందన్నమాట.
ఇది పళ్ళు అండి.
880 రూపాయలు మాత్రమే. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. టోటల్ అయితే ఇలా ఉంటుంది.
శారీ లుక్ అంతా ఇలా వస్తుంది మనకి. చూసారు కదా, క్లాస్ గా ఉంది చాలా ఐటమ్ అయితే కూడా మన కలర్ కాంబినేషన్ కూడా.
ఓకే, బాగుంది.
ముందు ఏంటంటే మనకి అన్నిటికన్నా వాషబుల్ ఐటమ్ ఇదంతా కూడా మనకి చిన్న చిన్న పార్టీస్ కి ఫంక్షన్స్ కట్టుకోవడానికి చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే, అవును. బ్లౌజ్ ఏదండి?
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తున్నారు మేడం.
బాగుందండి, సింపుల్ గా ఉంది. ఈ సారీ మొత్తం ఇలా వచ్చింది కాబట్టి హెవీగా, ఇది ప్లెయిన్ సింపుల్ గా వచ్చింది, బాగుంది.
చాలా క్లాస్ గా ఉంది. అవును మేడం, 880 rupees madam.
880 rupees only. చాలా బాగున్నాయండి శారీస్ అన్ని కూడా. ప్రతిదీ ఒకదాన్ని మించి ఒకటి అనిపిస్తున్నాయి. చాలా లైట్ వెయిట్ గా కూడా ఉన్నాయి. రీజనబుల్ కాస్ట్ అండి, 880 రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ శారీస్ అండి. లెనిన్ అండి ఇది, cloth లెనిన్ లో వీవింగ్ వస్తుంది.
Linen madam, linen లో వీవింగ్ డిజైన్స్. అవును మేడం,
పార్టీ వేర్ గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ జరీ చెక్స్ వచ్చింది చూడండి అంతా కూడా. ఇది లెనిన్ స్టైల్ అనమాట అంతా. ఇది మిక్స్ ఐటమ్ అనమాట. ఫ్రెష్ వచ్చి మనకి ఇది 600 రూపీస్ అండి శారీ. ఇది ఐటమ్ అంతా చూసారు కదా, ఇదంతా పళ్ళు పాట అనమాట.
ఓకే, చాలా బాగుందండి. పళ్ళులో డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చింది, మ్యాంగో డిజైన్ మనకి కనిపిస్తుంది.
అవును మేడం, నేతలో వచ్చింది వీవింగ్ అనమాట.
అవును, కనిపిస్తుంది.
అందుకే సింగిల్ పర్మస్ చూపిస్తున్న డిజైన్ అయితే మీకు.
శారీ లుక్ కూడా ఓపెన్ చేద్దాం, ఒకసారి చూపిస్తాం మీకు.
ఓకే, మొత్తం అంతా పార్టీ వేర్ లుక్ ఉంటుందండి. నైట్ టైం అయితే ఇంకా బాగుంటుంది అసలు. ఓకే, శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది.
శారీ లుక్ అండి మొత్తం అంతా కూడా. ఇవన్నీ జరీ లైన్ తో రావండి శారీస్ కూడా, మనకు ప్రింటెడ్ వస్తాయి చాలా మటుకి.
చాలా బాగుందండి.
ఇదైతే చూసారు కదా బ్లౌజ్ పార్ట్ అనమాట ఇది.
బ్లౌజ్ కదా.
శారీ లుక్ అంతా కూడా మీకు బ్లాక్ డిజైన్ వచ్చింది మధ్యలో చూసారు వీవింగ్ తో. దీనిలో ఇది వచ్చేసి మనం 3 శారీస్ 800 డిస్కౌంట్ లో పెడుతున్నామండి.
ఎంతండి ఇవి? అవునా, 3 saris 800.
అవును మేడం, 3 saris 800 కి ఇస్తాం మేడం. అలా కలర్స్ డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి అనమాట.
ఓకే, ఆహా, మిక్స్డ్ డిజైన్ కూడా వస్తుంది.
మిక్స్ డిజైన్స్ అన్ని మీకు అన్ని డిజైన్స్ అన్ని బార్డర్స్ అన్ని వస్తాయి అనమాట.
ఓకే ఓకే
పర్టికులర్ గా అదే జరీ బార్డర్ మీద అలా వచ్చింది మీకు వీవింగ్ అనేది అట్లా ఉండదు, కొన్ని రావు.
ఓకే, అన్ని జరీ వీవింగ్ రావు, కొన్ని మాత్రం ఇలా డిఫరెంట్ గా ఉన్నాయి.
నేను ఎన్ని డిజైన్స్ ఎన్ని మోడల్స్ అయితే చూపిస్తా, అలా మిక్స్ వస్తాయి అనమాట. ఇది కూడా ఐటమ్ చాలా బాగుంటుంది.
కానీ బాగున్నాయండి, అవి కూడా బాగున్నాయి.
With blouse item, fresh item, damage గిమేజ్ ఏం లేదు. పెట్టుబడి వాటికి కూడా పనికి వస్తాం మీకు ఐటమ్ అయితే.
ఏం లేదు. అవును. ఓకే, వీటిలో డిజైన్స్ అయితే చేంజ్ అవుతుంది.
డిజైన్స్ అయితే ఇట్లా మిక్స్ వస్తాయి అనమాట.
3 saris 800.
800 rupees madam.
Okay, చాలా రీజనబుల్ కాస్ట్. సింగిల్ అయినా ఇస్తారండి షాప్కి వస్తే?
సింగిల్ అయితే 300 పడుతుందండి.
సింగిల్ అయితే 300 పడుతుంది.
300 పడుతుంది.
ఓకే, ఆ గ్రే కలర్ ఒకసారి వైట్ మీద ఓపెన్ చేయరా, బాగుంది అది కూడా.
ఫ్రెష్ ఐటమ్ అనమాట, డ్యామేజ్ గిమేజ్ ఏం కాదండి.
డ్యామేజ్ ఏం లేవు. ఓకే,
మనం స్పెషల్ గా డిస్కౌంట్ లో పెట్టిన ఐటమ్ అనమాట ఇది.
చాలా బాగున్నాయండి. ఇది లెనిన్ వస్తుంది కదా ఫ్యాబ్రిక్, చాలా డిఫరెంట్ గా ఉంది శారీ అయితే.
లెనిన్ ఫ్యాబ్రిక్ అండి అంతా కూడా.
ఇది కూడా బాగుంది.
పళ్ళు కూడా చూసారు చాలా పెద్ద ఇచ్చారు. శారీస్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట.
అవును
శారీ మెజర్మెంట్ కూడా మనం పట్టుకుంటే అర్థమైపోద్ది మనకి.
అవును, చాలా బాగున్నాయండి. రీజనబుల్ కాస్ట్. సింగిల్ అయినా చక్కగా తీసుకోవచ్చు, 300 రూపీస్ పడుతుంది. లేదు మీరు 3 శారీస్ తీసుకుంటే 800 రూపీస్కి వస్తాయండి. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి, ఇది ప్లెయిన్ ఇస్తాడు.
ఓకే,
ఆల్ ఓవర్ డిజైన్ శారీ అంతా చూసారు కదా. ఇలా డిజైన్స్ అయ్యి అయితే మనం పర్టికులర్ ఒకటే డిజైన్ అట్లా ఏం కాదు, మిక్స్ అనమాట. చూసారు కదా మనకి ప్రస్తుతానికైతే ఉన్నాయి కలర్స్.
వీటిలో కలర్స్ కావాలన్నా ఉన్నాయి మనకి ఇక్కడ.
కాకపోతే అందరికీ అయ్యే కలర్ పర్టికులర్ గా అదే కావాలంటే ఇవ్వలేము మనం, మిక్స్ వస్తాయి డిజైన్స్ అయితే.
ఓకే,
ఇంకా స్టాక్ అయితే ఉంది, మన అన్ని వీడియోలు ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి జస్ట్ ఐడియా కోసం కొన్ని చూపించా.
ఓకే, ఈ స్ట్రైప్స్ ఉన్నాయి కదండి, వీటిలో కలర్స్ ఉన్నాయా?
స్ట్రైప్స్ అయితే 3 కలర్స్ వచ్చి 3 పీసెస్ ఉన్నాయి.
ఆ 3 కలర్స్ ఏనా?
మళ్ళీ మన దగ్గర ఓపెన్ చేసిన 3 పీసెస్ ఉన్నాయి.
ఈ 3 పీసెస్ ఏనా? ఓకే, అంతేనా?
ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకే అనమాట, అంతే.
ఓకే, చాలా బాగున్నాయండి, రీజనబుల్ కాస్ట్ అనిపిస్తుంది, చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది ఖాదీ రెయిన్బో అండి ఐటమ్. అంతకుముందు అమ్మాం మన లాస్ట్ టైం కూడా.
అవును,
ఇది రిపీట్ ఆర్డర్ ఇంకా వస్తూనే ఉంది ఐటమ్ అయితే మనకి, దీనికి సేల్ తగ్గలేదు.
చాలా మంచి ట్రెండింగ్ అండి అసలు ఇది.
అవును మేడం, చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి రెగ్యులర్ గా బాగా వెళ్తున్నాయి.
టెంపుల్ డిజైన్.
అవును, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ అండి. ఇది మీకు పళ్ళు కూడా ప్లెయిన్ ఇస్తాడు. అట్లాగే
ఓకే, మనకి బ్లౌజ్ ఏదైతే ఉందో సేమ్ పళ్ళు కూడా వస్తుంది. షివరీ ప్రింట్ వస్తుంది అండి శారీస్ అంతా కూడా, చక్క మల్టీ కలర్ తో వస్తాయి. చాలా ఫేమస్ అండి లీలావతి షాప్ లో. మంచి ట్రెండింగ్ లో ఉన్న శారీస్ ఏదంటే ఈ saris one of the best అని చెప్పొచ్చు. చాలా బాగుంటాయి శారీస్. ఇలా ఉంటుంది టోటల్ లుక్.
శారీ లుక్ అయితే ఇట్లా వస్తుంది మనకి.
ఓకే,
రెయిన్బో శారీస్ అంటారు ఈ ఐటమ్ వచ్చి, ఖాదీ జూట్ ఐటమ్ ఇది. దీనిలో కలర్ ఇదే మేడం.
ఇది పళ్ళునా? ఇది ఆ పళ్ళు అది ప్లెయిన్ వస్తుంది కదా.
బ్లౌజ్ కూడా ఇది బ్లౌజ్ అండి. ఇది
ఓకే, శారీలోనే అయితే ఇలా డిఫరెంట్ కలర్ అయితే వచ్చింది.
అవును మేడం, అవి కలర్స్ వచ్చి మీకు.
ఇప్పుడు ఇక్కడ ఈ షిబోరి డార్క్ అండ్ లైట్ వచ్చింది చూసారా, డిఫరెంట్ గా వచ్చింది.
అవును మేడం, మిక్స్ వస్తాయి డిజైన్స్.
ఓకే ఓకే, కొంచెం ఉంటే లంగా ఉండి స్టైల్ అలా ఉండొచ్చేమో, అలా డిఫరెంట్ గా ఉంది.
అలా డిఫరెంట్ డిఫరెన్స్ వస్తాయి డిజైన్స్ అయితే మీకు.
ఓకే,
దీనిలో కలర్స్ కూడా వస్తాయి మీ దగ్గర 8 కలర్స్ వస్తాయి మీకు.
8 కలర్స్ వస్తాయా?
8 కలర్స్ వస్తాయి. ఒకసారి చూపిద్దాం.
కాస్ట్ ఎంత అండి?
దీని కాస్ట్ వచ్చేసి మనకి 1120కి ఇస్తాం మేడం.
1120కా?
1120.
ఓకే, ఇది కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1120 రూపీస్ అండి. ఇది శారీస్ అన్నమాట. శారీస్ అన్ని కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి మీకు. ప్రతిదీ ఓపెన్ చేస్తే మంచి లుక్ అయితే వస్తాయండి. చాలా బాగున్నాయి శారీస్, చాలా లైట్ వెయిట్ గా కూడా ఉంటాయి. ఇవండి టోటల్ కలర్స్ అయితే ఇవి.
ఈ టోటల్ 8 కలర్స్ మేడం. ఈ 7 కలర్స్ ఓపెన్ చేసిన 8 కలర్స్ అనమాట మొత్తం సెట్ వచ్చి మనకి.
ఓకే ఓకే,
చాలా బాగుంది ఐటమ్ అయితే. రెస్పాన్స్ కూడా మన కస్టమర్లు కూడా రిపీట్ రిపీట్ వచ్చి పట్టుకునే చాలా మంది ఉన్నారు.
అవును, ఎప్పటి నుంచో ఇది మంచి ట్రెండింగ్ లో ఉన్నాయి కదండి.
అవును మేడం, సేల్ అయితే బాగా ఉంది ఐటమ్ అయితే మనకి.
సేల్ బాగుంది. ఓకే
మళ్ళీ తెప్పించామన్నమాట రిపీట్ కస్టమర్లు అందరూ అడుగుతున్నారు కాబట్టి మనకి.
ఓకే,
చూసారు కదా, కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా చాలా బాగుంటాయి. ఎవరైనా చిన్న వాళ్ళైనా కట్టచ్చు, పార్టీ వేర్ శారీస్ లాగా ఉంటాయి మనకి ఐటమ్ అయితే.
అవును
బ్లౌజ్ కూడా చాలా హైలైట్, పళ్ళు కూడా చాలా హైలైట్, కింద బార్డర్ కూడా చాలా బాగుంటుంది.
అవును, టెంపుల్ డిజైన్ కూడా వచ్చింది.
అవును madam, 1120 rupees madam.
1120 rupees only. Next collection ఏంటండి?
ఇది కూడా నైటీ సారీ అండి ఐటమ్ అంతా కూడా మనకి. ఇది వచ్చేసి మన బాతిక్ ఐటమ్ ఇది.
ఓకే, ప్యూర్ కాటన్.
ఇదైతే ప్యూర్ కాటన్ 100% చూసారు కదా, కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. డార్క్ చార్ట్ వస్తుంది ఓన్లీ అంతా కూడా మనకి.
ఓకే, XL అండి సైజ్, ఫ్రీ సైజ్ వస్తుందా?
దీనికి కూడా పాకెట్ ఫ్రీ సైజ్ వస్తుంది మామూలుగా, ఫ్రీ సైజ్ వస్తుంది. దీనికి కూడా పాకెట్ ఇస్తాడనమాట.
ఓకే,
దీనికి డార్క్ చార్టే వస్తుంది, కలర్స్ ఎక్కువ వీటిలో వచ్చేవాడికి మనకి ఐటమ్ అంతా కూడా. కాదు ప్యూర్ 100% క్లాత్, క్లాత్ కూడా మందంగా ఉంటుంది అనమాట. ఇదైతే మనకి
అవును, చాలా మందంగా ఉంది.
ఇట్లా కలర్స్ వచ్చేటప్పటికి 3 కలర్స్ వస్తాయి అనమాట ఐటమ్ అంతా కూడా మనకి.
ఈ 3 కలర్స్ వచ్చాయి.
కలర్స్ 3 కలర్స్ వస్తాయి, డిజైన్స్ అయితే మారుతాయి అనమాట.
కాస్ట్ ఎంత అండి?
దీని కాస్ట్ వచ్చి 250 అండి.
250 రూపీస్ ఓన్లీ.
250 రూపీస్. చాలా బాగుంటుంది ఐటమ్ అంతా కూడా.
వీటిలో మనకి డిజైన్ వేరే వస్తుంది,
ఇది డిజైన్ వేరే మేడం. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూడండి, దాంట్లో కూడా మనకు 3 కలర్స్ కామన్.
Flower design. Okay, ఈ 3 కలర్స్ మాత్రమే వస్తాయి, డిజైన్ అయితే చేంజ్ అవుతుంది.
దేంట్లో వచ్చినా కూడా 3 కలర్స్ వస్తాయి వాటిలో. క్లాత్ అంటారా సూపర్ గా ఉంటుంది ఐటమ్ అయితే. చూసారు కదా, క్లాత్ కూడా మందంగా ఉంటుంది, క్లాత్ బాగుంటుంది.
బాగుందండి. అవును.
ఇదిగోండి దాంట్లో నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి, ఇది కూడా ఇంకో డిజైన్ మేడం.
ఓకే, వీటిలో ఇంకో డిజైన్.
ఏదైనా 3 కలర్స్ కామన్ అది.
ఓకే, ఇది కూడా 3 కలర్స్.
3 కలర్స్ సెట్ వైజ్ వచ్చి మనకు 6 పీసులు వస్తాయి ఒక ప్యాకెట్ లో, 2 2 చొప్పున వస్తాయి అనమాట పీసెస్ వచ్చేటప్పటికి. అది చూసారు కదా, అట్లా అయితే డిజైన్స్ అయితే మిక్స్ ఉంటాయి. ఇంకా డిజైన్స్ అయితే షాప్కి వస్తే చాలా ఉంటాయి మోడల్స్ కూడా.
250 అండి.
250 rupees madam.
Okay, next collection ఏంటండి?
ఇది XXL నైటీలు అండి, బాగా జంబో సైజ్ అంటారు అనమాట.
ఓహో, XXL, పెద్ద సైజ్.
చూడండి ఒకసారి సైజ్ చూడండి, చాలా పెద్ద సైజ్ అనమాట.
అవును అవును,
కొద్ది హెవీగా పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
ఫ్రీ సైజ్ వస్తుంది చక్కగా.
చాలా ఫ్రీ సైజ్ వస్తుంది.
ఓకే, XXL XXXL కూడా వస్తుంది. ఇదే సరిపోతుంది.
XXXL size తో వస్తుంది మనకి ఇది. ఇది బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి మనకు చాలా పెద్ద సైజ్ వస్తుంది.
అవును, పెద్దగా ఉంది.
ఈ అందరి దగ్గర దొరకవు అనమాట ఐటమ్ అయితే కూడా మనకి.
అవును
పెద్ద సైజు కూడా ప్రత్యేకంగా చాలా మంది అడుగుతున్నారు, అందుకని వీడియో చూపిస్తున్నాం.
అవును, కామెంట్స్ కూడా పెడుతున్నారండి.
అవును మేడం, ఇక దీనికి కూడా పాకెట్ కామన్ వస్తుంది.
Pure cotton.
Pure cotton madam ఇది.
Pure cotton.
ఇది ప్యూర్ కాటన్. దీని కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నాం మనం అయితే.
ఎంత అండి?
220కే ఇస్తున్నాం మేడం మనం.
220కే.
220 మేడం.
ఓకే.
ఇది కూడా డిజైన్స్ కలర్స్ మిక్స్ వస్తాయి అనమాట. అట్లా మనం ఓపెన్ చేసి చూశారు కదా. ఇంకా చాలా ఉన్న షాప్ విజిట్ చేస్తే ఇంకా మోడల్స్ డిజైన్స్ అయితే ఇంకా చాలా చూడొచ్చు మోడల్స్ వీటిలో కూడా.
ఓకే.
జస్ట్ శాంపుల్ కోసం కొన్ని ఓపెన్ చేసాం. ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి వీటిలో.
ఓకే. సో చాలా మంది అడుగుతున్నారండి XXL XXXL sizes కావాలని. సో XXXL వాళ్ళకి కూడా సరిపోతాయి అనిపిస్తుంది నాకైతే. పెద్ద సైజ్, ఫ్రీ సైజ్ వస్తుందండి.
అవును మేడం, చాలా పెద్ద సైజ్ అండి.
ఒకసారి షాప్ ని విజిట్ చేసి చూసుకోండి. మీకు కొరియర్ అయినా 1000 దాటితే కొరియర్ చేస్తారు.
అవును మేడం, మీరు 4 పీస్ తీసుకుంటే కొరియర్ చేస్తాం.
లేదు మీరు ఒకసారి వచ్చి చూసి తీసుకున్నామన్నా చక్కగా చూసి తీసుకోవచ్చు. 220 రూపీస్ ఓన్లీ. చాలా పెద్ద సైజ్ వస్తుంది.
220 రూపీసే మేడం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ లేజర్ శారీస్ అండి, 5.5 శారీస్ అనమాట. ఇవి వచ్చేసి మనం బాటిక్ స్టైల్ అనమాట. ఎంత ఐటమ్ అంతా కూడా మనకి లాంగ్ ఫ్రాక్స్ వాళ్ళు ఎక్కువ శాతం తీసుకెళ్తారు మేడం.
ఓకే, బొటిక్ వాళ్ళకి బాగుంది.
ఇవి వాళ్ళకైతే రూపాయికి రూపాయి తినే ఐటమ్ అనమాట. ఇది చాలా బాగుంది.
ఓకే,
ఇదే ఫ్రెష్ మీటర్ లెక్క కూడా అమ్ముతారు అనమాట. ఇవి అవి మీటర్ లెక్క కొంటే చాలా కాస్ట్ ఉంది.
అవును.
100 రూపీస్ మీటరే ఉంటుంది కేవలం ఇది వచ్చేటప్పటికి. ఏం మామూలుగా మీటర్ లెక్క అమ్మితే కనుక 100 రూపీస్ మీటరే అమ్ముతున్నారు అనమాట కొన్ని చోట్ల.
ఓకే,
దీనికి అట్లా కాదనమాట, మన శారీ మొత్తం 5.5 శారీ వస్తుంది. మొత్తం 5.5 శారీ వస్తుంది.
5.5 వస్తుంది. పళ్ళు బ్లౌజ్ రాదు.
పళ్ళు బ్లౌజ్ రాదు madam, only long frock special item అనమాట. ఇది శారీస్ పర్పస్ కూడా వాడతారు, లాంగ్ ఫ్రాక్లకి వాడతారు.
ఓకే, వాడుకోవచ్చు. ప్లెయిన్ బ్లౌజ్ వేసేసుకుంటే బాగుంటుంది.
వేసుకుంటే చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా స్మూత్ గా చూసారు కదా, మనం మిక్స్ ఐటమ్ అంతా ఇదంతా.
అవును. ఎంత అండి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి 270 రూపీస్ మేడం. ఇది 270 మేడం.
270 ఏనా? ఓకే.
దీనిలో కలర్స్ డిజైన్స్ చూసారు కదా, చాలా బాగున్నాయి. ఇంకా బండిల్స్ అయితే ఇంకా చాలా ఉంటాయి.
ఓకే, ఇవన్నీ మనకి డిజైన్స్ కలర్స్ బాగున్నాయండి చాలా.
ఇదిగోండి, ఇంకా చాలా ఉంటాయి బాల్స్ డిజైన్స్ అని ఇవన్నీ ఓపెన్ చేసి చూపించినా కూడా మీకు బండిల్ బండిలో చూపించేస్తున్నాం.
అవును.
ఒక బండిల్ అయితే ఓపెన్ చేసాం. డిజైన్స్ ఐడియా కోసం కావాలంటే కొంచెం జస్ట్ అలా చూపిస్తాం మీకు చూడండి.
ఓకే, ఇది చాలా బాగుంది బ్లాక్.
మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది అసలు.
అవును. ఓకే, ఇది కూడా బాగుంది.
పెద్ద ఫ్లవర్స్ వస్తాయి, స్ట్రైప్స్ వస్తాయి, అన్నీ వస్తాయి, మిక్స్ అనమాట.
270 రూపీస్.
270 రూపీసే మేడం.
పళ్ళు బ్లౌజులు ఉండవు, చక్కగా శారీకి అయితే యూజ్ చేసుకోవచ్చు. లేదు మనకి బొటిక్ వాళ్ళకైనా యూజ్ అవుతుంది. వీళ్ళు ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్ కి కానివ్వండి, అలా షార్ట్ ఫ్రాక్, అంబ్రిల్లా ఫ్రాక్స్ కి అలాగా వాటికి స్టిచ్ చేయడానికి యూజ్ చేస్తారు కదా. సో అలా అయినా యూజ్ చేసుకోవచ్చు అండి. శారీస్ కూడా ఉపయోగపడతాయి, శారీస్ కూడా బాగుంటాయి. ఇది కూడా బాగుంది. ఓకే, వీటిలో ఇవన్నీ డిజైన్స్ అన్నమాట.
అలా మిక్స్ డిజైన్స్,
చాలా డిజైన్స్ వస్తాయి. ఇది కూడా బాగుంది. 270 రూపీస్ ఓన్లీ అండి. ఇది బాగుంది. క్లాత్ అయితే నెంబర్ 1 అండి, అసలు చూడక్కర్లా. మనకి ఇలా వేస్తేనే తెలుస్తుంది క్లాత్. వీటిలో ఇవన్నీ డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ అండి.
అలా బండిల్స్ ఇంకా చాలా ఉంటాయి మీకు.
ఓకే,
షాప్ విజిట్ చేస్తే చక్కగా మోడల్స్ ఓపెన్ చేసుకుని చక్కగా చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. ఓన్లీ 270.
ఈ డ్యామేజ్ గిమేజ్ ఏముండవు. 270 రూపీసే మేడం, ఏముండదు, ఫ్రెష్ ఐటమ్ అండి.
ఓకే, డ్యామేజ్ అలాగే ఉండదు ఇంకా.